హలో అండి, welcome back to our channel. ముందుగా చిన్న రిక్వెస్ట్ అండి, మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి. నేను ఈరోజు బ్లౌజ్ కటింగ్ చూపిస్తున్నాను. అయితే కస్టమర్ హాఫ్ హ్యాండ్స్ బ్లౌజ్ ఇచ్చిందండి కొలతకి. నేను ఓన్లీ బ్లౌజ్ కొలతనే తీసుకుంటా. అయితే శారీ బ్లౌజ్ మాత్రం వర్క్ వచ్చింది, దాంతో ఫుల్ హ్యాండ్స్ కుట్టాలి. చూడండి, ముందుగా లైనింగ్ క్లాత్ తీసుకొని 4 మడతలు వేసుకున్న తర్వాత ఆ వర్క్ బ్లౌజ్ ఉంది కదా శారీ క్లాత్, దాంతో 4 మడతలు వేసుకొని ఈ బ్లౌజు సంకకి చేతులది గీసుకొని కట్ చేసుకుంటున్నాను. కట్ చేసుకొని పక్కకు పెట్టుకున్న తర్వాత ఈ వీడియోలో చూస్తున్నట్లు హ్యాండ్స్ కట్ చేసిన సైడ్ వేసుకోవాలి. అట్లనే స్ట్రైట్గా లైనింగ్ ఫోల్డ్ చేయకూడదు. సేమ్ ఈ వీడియోలో ఎట్లా ఉందో అట్లనే మాత్రమే, ఎందుకంటే కొందరికి లైనింగ్ సరిపోక బాగా ఇబ్బంది పడతారండి. చాలామంది చాలా విధాలుగా చెప్పుంటారు, నేను చెప్పేది మాత్రం ఈజీగా ఉంటుంది, సింపుల్ ప్రాసెస్లో చాలా బాగా అర్థమవుతుంది. తర్వాత ఇట్లా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఫస్ట్ ఈపి పట్టి నుండి కింది భాగానికి పట్టుకోవాలి. అది క్లాత్ ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు గీసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ ఉంచుకోవాలి. ఎందుకంటే ఆ బ్యాక్ సైడ్ పిన్స్ పెట్టుకుంటాం కదా వెనకాల, వాటి కోసం ఆ ఎక్స్ట్రా క్లాత్ అండి. తర్వాత షోల్డర్ మధ్యలో నుండి ఆ క్లాత్ ఇట్లా విడి క్లాత్ కాకుండా మన సైడ్ ఉండే క్లాత్ సైడ్ షోల్డర్ మధ్యలో నుంచి హైట్ తీసుకోవాలి. హైట్ చూడండి, కిందికి వీప్ పట్టి వేయడానికి ఇటు పెడుతున్న కుట్టుకి షోల్డర్ మధ్యలో నుండి కిందికేమో వీప్ పట్టికి కుట్టుకి పైకి కుట్టుకి మొత్తం లైనింగ్కే పెట్టుకోవాలి. మళ్ళీ శారీ క్లాత్ కట్ చేసుకునేటప్పుడు ఈ లైనింగ్ ఎంత ఉందో అంత కట్ చేసుకుంటే సరిపోతుంది. అక్కడ షోల్డర్ దగ్గర కొందరికి పడిపోతుంది, ఎక్కువ అవుతుంది, వెడల్పు అవుతుంది, అట్లా ఏం కాకుండా ఓన్లీ 2 ఇంచెస్ మాత్రమే. నా దగ్గర స్కేలే, నేను 5-6 ఇయర్స్ నుంచి అదే స్కేల్ యూజ్ చేస్తున్నా, నాకు అదే అలవాటు అయిపోయిందండి. టేప్ ఎక్కడ మాత్రం వాడను, ఆ స్కేల్ మీదనే 2.5 మార్క్ ఉంటుంది, మార్క్ చేసుకున్నా. అలా 2 ఇంచెస్ పెట్టుకున్న తర్వాత బ్లౌజ్ ఉంటుంది కదా, ఆ వెనకాల వీప్ భాగాన్ని గల్ల కింద గీసుకోవాలి. సేమ్ కింద కూడా 2 ఇంచెస్ తీసుకోవాలి. 2 ఇంచెస్ తీసుకొని స్కేల్ పెట్టుకొని స్ట్రేట్గా రావడానికి అలా గీసుకుంటే సరిపోతుందండి. రౌండ్గా రావడానికి ఇక్కడ హాఫ్ ఇంచు చూడండి, వీడియోలు చూపిస్తున్నా. అట్లా హాఫ్ ఇంచు పెట్టుకొని ఇట్లా గీసుకోవాలి, రౌండ్గా వస్తుంది. తర్వాత షోల్డర్ దగ్గర తీసుకొని షోల్డర్ నుండి ఇటు గల్ల సైడు, ఇటు షోల్డర్ సైడు, గల్ల సైడు కుట్టుకు వదిలిపెట్టాలి. షోల్డర్ సైడ్ క్లాత్ ఇటే ఉంటుంది కాబట్టి ఇటు అక్కడ మార్క్ చేసుకోవాలి. స్ట్రైట్గా గీసుకొని వెనుక భాగాన్ని మాత్రమే తీసుకోవాలి. వీడియోలో అబ్జర్వ్ చేయండి, వెనుక పార్ట్ ఉంటుంది కదా బ్లౌజ్ది, కొంచెం మనం తీసుకునేది వెనుక బ్లౌజ్ కాబట్టి కొలత వెనుక పార్ట్ సంక సైడ్ తీసుకోవాలి. సంక సైడ్ భాగాన్ని స్కేల్తో లైన్ చేసుకొని డబ్బా షేప్లో లైన్ చేసుకున్న తర్వాత చూడండి ఒకసారి, సేమ్ డబ్బా షేప్లో రావాలి. ఈ సంక సైడ్ మాత్రం గల్ల సైడు హాఫ్ ఇంచ్ పెట్టుకున్నాం కదా, ఈ సంక సైడ్ 1 ఇంచ్ పెట్టుకోవాలండి. 1 ఇంచ్ మార్క్ వేసుకోవాలి. ఇట్లా మార్క్ వేసుకొని గీసుకుంటే సరిపోతుంది. తర్వాత కట్ చేసుకోవడమే. క్లాత్ కదిలించొద్దు, నాకు మా బాబు పక్క నుండి ఏడుస్తుండు కాబట్టి నాకు అలవాటు అయిపోయింది కాబట్టి నేను క్లాత్ అటు ఇటు జరుపుతున్నా. మీరు మాత్రం పొరపాటున కూడా అటు ఇటు జరపకండి, ఎందుకంటే అది కొద్దిగా క్లాత్ అటు ఇటు అయినా కానీ గల్లా ఇటు పడిపోవడం అని, గల్లా రౌండ్ రాకుండా బ్యాక్ సైడే కానీ ఎటు ఇట్లా షేపు కానీ ఇట్లా ఇక్కడ సైడు కొంచెం ఎక్కువ, ఇక్కడ సైడ్ కొద్దిగా తక్కువ అన్నట్లు అవుతుంది. బ్లౌజ్ కట్ చేసుకొని అది వెనుక పార్ట్ పక్కన పెట్టాలి. అయితే ఇట్లా లైనింగ్ చూసారా, ఇక్కడ నేను కట్ చేస్తున్నా చూడండి. అయితే దాన్ని వీప్ పట్టికి నేను కట్ చేసుకుంటాను, ఎందుకంటే మలపడం కానీ దాన్ని కుట్టడం అనే ప్రాసెస్ ఉండదు. డైరెక్ట్ దాన్ని అట్లనే వేసుకుంటే సరిపోతుంది. అది వీప్ పట్టికి వాడతా, అది వీప్ పట్టికి వేసుకుంటానండి. అది కట్ చేసుకొని ముందే అన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకుంటా. అది కట్ చేసుకొని వీడియో కోసమే అట్లా వేసినా, లేకుంటే డైరెక్ట్ దాని మీదనే కట్ చేసాను. మళ్ళీ తర్వాత మిస్ అయిపోయింది అనుకో, ఎవరికైనా అర్థం కాకుంటే ఇబ్బంది అవుతుంది కదా. ఇట్లా వెడల్పు తక్కువ వచ్చిందని మళ్ళీ ఇక్కడ నుండి ఇట్లా వేసుకున్నాను. వెనుక భాగం ఉంది కదా ఇప్పుడు మనం కట్ చేసిన బ్లౌజ్ బ్యాక్ పార్ట్, దాన్ని ఇలా వేసిన క్లాత్ మీద ఎక్కడైనా ఏ మూలనైనా ఓకే క్రాస్ పెట్టుకోవాలి. క్రాస్ కటింగ్ కాబట్టి చూడండి ఈ వీడియోలో చూపిస్తున్నట్లు క్రాస్లో పెట్టుకోవాలి. క్రాస్లో పెట్టుకొని సేమ్ ఆ బ్లౌజ్ ఎలా ఉందో అలా మొత్తం చాక్ పీస్తో జిరాక్స్ గీసుకోవాలి.
బ్లౌజ్ ఎట్లుందో అట్లా గీసి ఆ పై భాగాన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. చూడండి, మీకు వీడియోలో చూస్తే అర్థమవుతుంది. కొద్దిగా దగ్గరకు జరిపిన అర్థం కావాలని అది తీసి పక్కన పెట్టుకున్న తర్వాత ముందు భాగం ఉంటుంది కదా బ్లౌజ్కి, అది లెఫ్ట్ సైడ్ది ఉక్సు పెడతామే, కాజపట్టి అంటారు, దాని నుండి గల్ల కొలత పట్టుకోవాలి. అయితే కొద్దిగా అది ఎక్కడి వరకు వస్తుందో అక్కడ మార్క్ చేసుకొని కొద్దిగా పైకి పెట్టుకోవాలి, ఎందుకంటే ఆ గల్ల పట్టేస్తాం కదా అక్కడికి సరిపోవాలి కాబట్టి కొద్దిగా పైకి పెట్టుకొని ఆ బ్లౌజ్ తీసేసి మళ్ళీ రౌండ్గా గీసుకోవాలి స్లోగా. ఇటు కిందికి స్ట్రైట్గా రావడానికి మళ్ళీ స్కేల్ యూజ్ చేసాను. గీసుకొని మళ్ళీ గల్ల ముందు భాగం ఉక్సు పట్టి కాజపట్టి ఉంటుంది కదా, అక్కడ కాజపట్టి నుండి చూడండి గల్ల నుంచి కిందికి, అయితే మనం క్రాస్ పట్టి వేస్తాం కదా అక్కడ వరకు క్రాస్ పట్టి ఇటు కిందికి పట్టద్దు, ఓన్లీ అక్కడి వరకు మాత్రమే పట్టుకొని ఇది గీసుకోవాలి క్రాస్. తర్వాత కట్ చేసుకుంటే సరిపోతుంది. నేను ముందే చెప్పాను చూడండి, వీడియోలో కూడా లైట్గా మా బాబు పడ్డాడు. ఎప్పుడే కానీ క్లాత్ అన్నది జరపద్దు. నాకు మా బాబు ఏడవడం వల్ల ఆ క్లాత్ అనేది నేను జరిపిన, జరపద్దు అసలే. ఇట్లా పెట్టుకొని చేతి ఇట్లా పెట్టుకోవడం వల్ల క్లాత్ అనేది అటు ఇటు జరగదు. అట్లా పెట్టుకొని కట్ చేయాలి. చిన్న చిన్న ట్రిప్స్ యూజ్ చేసుకుంటూ కట్ చేసుకుంటే నీట్గా ఫినిషింగ్ బాగుంటుంది, కుడితే కూడా నీట్గా వస్తుంది. మీరే లేవాలి, మా బాబు ఏడుస్తుంది కాబట్టి నేను అట్లా తిప్పుకున్నానండి, ఓకేనా. అది పక్కన పెట్టుకున్న తర్వాత ఇది ఓన్లీ నేను లైనింగే అబ్జర్వ్ చేయండి, కాటన్ పీస్ లైనింగే కట్ చేస్తున్నా. తర్వాత క్లాత్ ఆమె కొద్దిగా నార్మల్గా ఉంది, లావున్న వాళ్ళకైతే ఇంత క్లాత్ మిగలకపోవచ్చు. అయితే ఈ క్రాస్ పట్టీలలో డబుల్ వేయమన్నారు వాళ్ళు, డబుల్ వేసాను. క్రాస్ పట్టి కొలత తీసుకుంటున్నా, ఇక్కడ నుంచి పైకి మళ్ళీ కుట్టుకి మార్క్ చేసుకున్నా. అలవాటు అయిపోయిందండి నాకు, అట్లనే నేను స్ట్రైట్గా గీసుకొని ఇట్లా షేప్ అనేది గీసుకుని కట్ చేసుకున్నా. కొందరు మాత్రం కంపల్సరీ కావాలంటే కామెంట్ చేయండి, ఇట్లా షేప్ మాత్రం గీసి చూపిస్తాను.
తర్వాత గల్ల పట్టీలు ఇట్లా క్రాస్ ఉన్నాయి కదా, అది ఎక్కడ మనం ముందు భాగం తీసుకున్నప్పుడు ఇట్లా క్రాస్ వచ్చింది చూడు, దాంట్లో ఆ కిందికి మిగిలిన క్లాత్తోని డబుల్ అట్లా నేను కట్ చేయడం అలవాటు అయిపోయింది. అట్లనే కట్ చేసుకుంటే తొందరగా అయిపోతుందండి. ఒకటిసారి కట్ చేస్తే 2 పీసెస్ వస్తాయి. అట్లా గల్లపాటు కట్ చేసుకొని గల్లకేసుకుంటే సరిపోతుంది. వీడియో నచ్చితే.